అందరికీ నమస్కారం. మీ అందరికి కూడా lokmanthan 2024కి స్వాగతం. దేశవ్యాప్తంగా ఈ lokmanthan కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది 4వ lokmanthan. సమాజంలో కళలను కూడా ఈ మధ్యలో విభజించిన దాఖలాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే కళ అనేది అది యూనివర్సల్, అది విశ్వవ్యాప్తమైంది. అది కళకు భేదాలు, భావాలు, ప్రాంతాలు వీటితో ఎంతో సంబంధం ఉండదు. అయితే ఇది భారతీయ దృక్పథం ఇది కనుక ఈ కళలలో మన దగ్గర ఈ జానపద కళలు వేరు, శాస్త్రీయ కళలు వేరు అనే ఒక విభజన మనకు వచ్చింది సహజంగా. కానీ అది చాలా తప్పది. అటువంటివి ఏం లేవు అసలు. కళ ఒకటే కళ, అది లోక కళ, ఈ లోకం యొక్క కళ. ఏ కళ అయినా దాని యొక్క అంతిమ గమ్యం, అంతిమ లక్ష్యం సమాజ కళ్యాణమే. కనుక ఈ కళలు మన సంస్కృతిని, మన సాంప్రదాయాలను, మన పద్ధతులను కాపాడుతూ వచ్చినాయి. కనుక ఈ కళలను మనం పరిరక్షించుకునే దృష్టితోనే ఈ lokmanthan జరుగుతుంది. కనుక అందరం కూడా లోకమంథన్లో పాల్గొందాం. మీరు చూస్తున్నారు వేలాది మంది వస్తున్నారు. ఇప్పటికే సుమారుగా 50,000 సంఖ్య దాటిపోయింది నిన్న అయితే. మొన్న ఒక 20,000 దానికి వచ్చారు. ఈరోజు 1,00,000కు పైగా ఆశిస్తున్నాం. కనుక అందరం కూడా లోకమంథన్లో తప్పకుండా పాల్గొందాం. ఈ lokmanthan యొక్క థీమ్ ఒక రెండు ముక్కలలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను నేను. వందే మాతర ప్రళయ గర్జనల ప్రకంపనాలను వినలేదా, ఆ ప్రచండ రూపం కనలేదా, ప్రకృతి మరియు ప్రాణి కోటి పెన వేసుకున్నవని వినలేదా, ఆ ప్రేమ బంధము కనలేదా, మాతృభావన మాసిన నాడు ఆ మమకారం తుడి చేసిన నాడు, మాతృభావన మాసిన నాడు, మమకారం తుడి చేసిన నాడు, మనుగడలేదు మహియే లేదు, మనుగడలేదు మహియే లేదు, మన జీవితమునకర్థమే లేదు, జాతి గౌరవం పెంచండి, స్వాభిమానము పంచండి, సమగ్ర భారత నిర్మాణానికి సమిధలై ఇక రారండి. సంగీతం, సాహిత్యం, నృత్యం సకల కళలను కనలేదా, ఆ సారస్వతమే వినలేదా, వైద్యం విద్యా వృత్తులలోని ప్రావీణ్యతలను కనలేదా, ఆ వేద ఘోషలను వినలేదా, జ్ఞాన సంపదను వదిలిన నాడు ఆ ఘన చరిత్రనే తెలియని నాడు, జ్ఞాన సంపదను వదిలిన నాడు, ఘన చరిత్రనే తెలియని నాడు, మనుగడలేదు మహియే లేదు, మనుగడ లేదు మహియే లేదు, మన జీవితమునకర్థమే లేదు. జాతి గౌరవం పెంచండి, స్వాభిమానము పంచండి, సమగ్ర భారత నిర్మాణానికి సమిధలయ్యి ఇక రారండి. ఈ దేశమే నీ దేహం మనడే ఆత్మభావమే కనవలెరా, ఆ నవనాదమ్ముల వినవలెరా. ఈ ధర్మం సంస్కారపు రుధిరం నరములలో పరుగెత్తవలెనురా, నవతేజమ్మును గనవలెరా. ఈ ఘనతే నీ భవిత నిలుపురా, మన కోసం ఈ జగతి వేచెరా. ఈ ఘనతే నీ భవిత నిలుపురా, మన కోసం ఈ జగతి వేచెరా. మనుగడ మనది, ఈ మహి ఇది మనది, మనుగడ మనది, మహి ఇది మనది. మన జీవితమునకర్థం మనమే. జాతి గౌరవం పెంచండి, స్వాభిమానము పంచండి, సమగ్ర భారత నిర్మాణానికి సమిధలయ్యి ఇక రారండి, సమిధలయ్యి ఇక రారండి, సమిధలయ్యి ఇక రారండి. భారత్ మాతాకి జై.